D8 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని బొమ్మలాపురం గ్రామంలోని సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ యూనియన్ సభ్యుడు శేఖర్ రెడ్డికి రోడ్డు ప్రమాదం జరిగి కాలు ఫ్రాక్చర్ కావడంతో సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు వైఎస్ఆర్సీపీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీయూసీ ప్రెసిడెంట్ షేక్షావల్లి పరామర్శించారు. ఈ సందర్భంగా షేక్షావల్లి మాట్లాడుతూ, మా అసోసియేషన్ సభ్యులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఆర్థికంగా నేను అండగా ఉంటానని ఆయన తెలియజేశారు. తదుపరి నర్సరావుపేట హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొని వచ్చి శేఖర్ రెడ్డికి సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు శేక్షావల్లి తన వంతు సహాయం అందజేశారు.
డ్రైవర్ సహోదరులకు, ఏపీలో, స్టేట్లో ఉన్న డ్రైవర్ సహోదరులందరికీ నమస్తే, సలాం అలైకుం, జై డ్రైవర్, జై జై. నా పేరు ఎస్కే శిక్షావళి. నేను దోర్నాల సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని ఈరోజు. అలాగే మా ఫౌండర్ గారైన అన్వర్ బాషా గారికి మనస్ఫూర్తిగా వందనాలు. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా యూనియన్లో గత 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉన్న భట్టు శేఖర్ అనే వ్యక్తి, ఇతని ఐడి కార్డు వచ్చి 49, యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరగటం జరిగింది. ఇతనికి మాకు రిటర్న్లో వాయిస్ మెసేజ్ పెట్టడం చేతగాక ఇతను కింద పైన అవుతుంటే ఏరే వ్యక్తిగతంగా మాకు ఇంటిమేషన్ వచ్చి ఈరోజు మేము భట్టు సుధాకర్, భట్టు శేఖర్ గారికి రావాల్సి జరిగింది. అలాగే ఇతను ప్రతి కార్యక్రమంలో, ప్రతి మీటింగ్లో, ప్రతి సమస్యల్లో మాకు, మా యూనియన్కి ముందుండి అడుగుజాడల్లో ముందుకు ఉండేవాడు. అలాగే ఇలాంటి వ్యక్తి ఈరోజు మంచం మీద ఉండాల్సి వచ్చింది. ఈ వ్యక్తి చేసుకుంటే తింటాడు, లేకుంటే లేదు. ఆల్టింగ్ డ్రైవర్ ఇతను. ఆల్టింగ్కి పోయేస్తే వచ్చినట్టు, లేకుంటే ఆ రోజు పస్తులే. అలాంటి వ్యక్తి ఈరోజు మంచంలో ఉన్నాడు. ప్రతి డ్రైవర్ సహోదరుడు, ఏపీలో ఎంతమంది అయితే డ్రైవర్ సహోదరులు ఉన్నారో అందరికీ మనస్ఫూర్తిగా ఒక చిన్న కోరిక కోరుకుంటున్నాను. మీకు తోచినంత సహాయం మా భట్టు గారికి, మీ సాటి డ్రైవర్కి సహాయం చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై డ్రైవర్, జై జై డ్రైవర్.